నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయ క్రికెట్ అభిమానులకు జైన్ కువైట్ శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే జైన్ కువైట్ క్రికెట్ అభిమానులకు ప్రత్యేక ఆఫర్ను ప్రకటించింది. జైన్ ప్రీపెయిడ్ కస్టమర్లకు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదును కేవలం ఒక దినారుకే అత్యధిక నాణ్యత, వేగంతో ఆస్వాదించే అవకాశాన్ని అందిస్తూ ఉంది. జైన్ తన ప్రత్యేక ఆఫర్ ద్వారా క్రికెట్ అభిమానులు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లోని ప్రతి మ్యాచ్ను ఆస్వాదించేలా బంపర్ ఆఫర్ ఉంటుందని తెలిపింది. క్రికెట్ అభిమానులు తమ ఇంటి నుంచి చూస్తున్నా లేదా ప్రయాణంలో ఉన్న ఈ సబ్స్క్రిప్షన్ అన్ని జైన్ ప్రీపెయిడ్ కస్టమర్లకు అందుబాటులో ఉంటుందని ప్రకటించింది. ఇది జైన్ యాప్ లేదా my Jain ద్వారా ఐదు పరికరాల వరకు కనెక్ట్ చేసుకునే సామర్థ్యంతో తక్షణ యాక్టివేషన్ అందిస్తూ ఉంది. ఈ సేవ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంటును టీవీ, మొబైల్స్, ట్యాబ్, ప్లే స్టేషన్ల ద్వారా ఆస్వాదించవచ్చు. అభిమానులు స్టార్ జెట్ ప్లే ద్వారా క్రిక్ లైఫ్ వన్ టూలో ప్రతిక్షణాన్ని సులభంగా తిలకించవచ్చని చెప్పి జైన్ కువైట్ తెలిపింది. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, క్రికెట్ అభిమానులు ఉన్నారో, అలాగే భారతదేశంలో మనం చూసుకుంటే క్రికెట్కు ఉన్న క్రేజు అంతా ఇంత కాదు. కాబట్టి కువైట్లో ఉన్న క్రికెట్ అభిమానులు ఎవరైతే ఉన్నారో క్రికెట్ను చూడండి, ఆస్వాదించండి. మీ యొక్క ఫ్రెండ్స్తో కానీ కుటుంబంతో కానీ ఆ యొక్క మ్యాచ్ల గురించి చర్చించండి. కానీ దయచేసి ఐపీఎల్ బెట్టింగ్ జోలికి మాత్రం ఎవరూ పోవద్దు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఐపీఎల్ బెట్టింగ్ పెట్టి బాగుపడినవాడు ఒక్కడు లేడన్నా. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి అయితే కువైట్లో గమనిస్తుంది ఏంటంటే వాళ్ళ యొక్క జీతాలు మనం చూసుకుంటే జీతాలు జీతాలు పెట్టి ఐపీఎల్ బెట్టింగ్ ఆడుతూ ఉన్నారు. వాళ్ళు గెలిచినప్పుడేమో పది ఇరవై దినార్లు వస్తూ ఉంటే వాళ్లకు పోయేది మాత్రం రెండు వందల దినార్లు, మూడు వందల దినార్లు పోగొట్టుకుంటూ ఉన్నారు. అయితే ఐపీఎల్ బెట్టింగ్ ఆడిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండియాలో చూసుకుంటే పెద్ద పెద్ద ఇల్లు, బంగ్లాలు, కార్లు, బంగారం, నగలు, డబ్బు మంచిగా సెటిల్ అయ్యారు. కానీ బెట్టింగ్ చేస్తూ ఉన్న సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుల పాలైపోయి ఆస్తులు అమ్ముకొని రోడ్ల మీద పడిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయన్న. దయచేసి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు చూడండి, కానీ బెట్టింగ్ జోలికి ఎవరూ పోవద్దు. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే మనం కష్టపడి సంపాదించిన డబ్బే మనకు మిగలడం లేదు. జూదం ద్వారా వచ్చిన డబ్బు నిలబడుతుందని ఎవరూ ఆశించద్దన్న. ఎందుకంటే సామెత కూడా ఉంది కదా, ఎవరో పెట్టిన గోస ఎన్నాళ్ళు నిలబడుతూ ఉందని చెప్పేసి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.